అందరికి నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కొంతమంది లీడర్లను చూసి నవ్వుకుంటుండట నందినగర్ ఇంట్లో. ఎందుకు ఈ లీడర్ ఇట్లా తయారయ్యారు, ఎందుకు వీళ్ళు నేను వస్తా అంటే నేను వస్తా, నేను పోతా అంటే నేను పోతా అని చెప్పి ఎందుకు అనుకుంటుర్రు, అసలు ఏం జరిగిందని చెప్పి kcr నవ్వుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్న అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ మధ్యకాలంలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. నా ఫోన్ ట్యాప్ చేసిన ఒక ఆయనే, ఆ హీరోయిన్ ఫోన్ ట్యాప్ చేసిన ఇంకో ఆయనే, లేదు లేదు మా భార్య ఫోన్ ట్యాప్ చేసిరని చెప్పి ఇంకొక ఆయనే, మా ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లు అన్నీ ట్యాప్ చేసిండని చెప్పి ఇంకొక ఆయనే, జడ్జిల ఫోన్లు ట్యాప్ అని, హీరోల ఫోన్లు, హీరోయిన్ల ఫోన్లు, అందరి ఫోన్లు ట్యాప్ చేసిర్రు, మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, మా ఫోన్లు ఆటోమేటిక్ కట్ అయిపోయినాయి, మా ఫోన్ మొత్తం హీట్ అయిపోయింది, మా ఫోను సిమ్కు సిగ్నల్ రాకపోతుండే, మా ఫోను మొత్తం ఆగమైపోతుండే, మీరు కొంతమంది అయితే మేము బెంగళూరు వారిపోయినామని చెప్తున్నారు. ఫోన్ ట్యాప్ అయితే అసలు మేము భరించలేక ఏంది నా ఫోన్ గిట్లుందని చెప్పి బెంగళూరు వారిపోయినా ఒక లీడరు. ఒక లీడర్ అయితే మొత్తం ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నా, అసలు నేను ఎవరితోనైనా మాట్లాడాలంటే నాకు భయం అయింది, ఎవరైనా నాకు ఫోన్ చేసి నీతో మాట్లాడాలని చెప్తే ఏ లేదులే నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నువ్వు ఇంటికి వచ్చి మాట్లాడు అని చెప్పి చెప్తున్నా అని చెప్పి ఇంకొక లీడరు. ఇప్పుడు తెలంగాణలో నడుస్తున్నటువంటి పెద్ద కథ ఏం తెలుసా? ప్లీజ్ నన్ను పిలవండి, ప్లీజ్ సార్ నేను వస్తా, నన్ను పిలవండి సార్ ప్లీజ్, నేను వస్తా, నేను చెప్పుకుంటా, నన్ను పిలువుర్రి, మీడియాలో నేను కూడా ఫేమస్ కావాలి, నేను కూడా సోషల్ మీడియాలో మొత్తం షేక్ చేయాలి, నేను ప్రెస్ మీట్లో మాట్లాడాలి, మీడియా ముందుకు వచ్చి నా ఫోన్ కూడా ట్యాప్ అయింది, kcr ప్రభుత్వం ఉన్నప్పుడు kcr నా ఫోన్ ట్యాప్ చేయించిండు, Ktr నా ఫోన్ ట్యాప్ చేయించిండు, నా ఫోన్ ట్యాపింగ్ కూడా జరిగిందని చెప్పి చెప్పుకోవాలి మీడియా ముందు. అట్లా చెప్పుకోవడానికి చాలామంది లీడర్లు ప్రయత్నిస్తున్నారు. చాలామంది లీడర్లు ఇప్పుడు సిట్టు విచారణ జరుగుతున్నది. ఆ సిట్టు విచారణలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారం పూర్తి స్థాయిలో వాళ్ళు డేటా తీసుకుంటా ఉన్నారు. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకృష్ణ రావు, తిరుపతి అన్న, శ్రవణ్ రావు, ప్రభాకర్ రావు ఈ పోలీసులను మొత్తం కూడా విచారణ చేసిర్రు. వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. ప్రభాకర్ రావు డీజీపీ పేరు చెప్పిండట, మాజీ డీజీపీ, అప్పుడు BRS అధికారంలో ఉన్నప్పుడు ఉంటుండే కదా, ఆ డీజీపీ మహేందర్ రెడ్డి అని కూడా ఆయన పేరు చెప్పిర్రట. చెప్తే ఇప్పుడు ఆయనను కూడా విచారణ చేసేటటువంటి పరిస్థితి. అయితే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి విచారణలో భాగంగా కొంతమంది విట్నెస్ని పిలుస్తున్నారు. అంటే బాధితులు ఉంటారు కదా, ఇప్పుడు ఈటల రాజేందర్ గారి ఫోన్ ట్యాప్ అయిందని చెప్పిర్రు. ఈటల రాజేందర్ గారిని పిలిచిర్రు. పిలిచి నిజంగానే మీకు ఎప్పుడైనా అనుమానం కలిగిందా, మీకేం సిమ్టమ్స్ కనబడ్డది, ఫోన్ ట్యాప్ అయిందని చెప్పి మీకు ఎట్లా అర్థమైంది, మీకు ఎట్లా తెలుసు, అసలు ఏం జరిగిందనేది చెప్పండి అని చెప్పి అడిగినప్పుడు రాజేంద్ర అన్న కూడా చెప్తాడు, సాధారణంగా ఏదైనా ఫోన్ ట్యాపింగ్ ఏదైనా అయితే బేసిక్గా ఏదైనా ఫోన్ కట్ అవుడు ఆటోమేటిక్, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసేటప్పుడు కూడా కలవకపోవడు, మనం ఎవరికైనా ఫోన్ చేస్తే కలవకపోవడం, లేకపోతే సిమ్ ఆటోమేటిక్ ఆఫ్ అవ్వడం, లేకపోతే మన ఫోన్ అప్పుడప్పుడు హీట్ అవ్వడం, లేకపోతే మన ఫోన్ అసలు పనిచేయకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. లేకపోతే నెట్వర్క్ ఇష్యూస్ వస్తాయి, లేకపోతే ఇంకోటి ఇంకోటి చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి. సో ఇప్పుడు లీడర్లను కొంతమందిని సిట్టు విచారణకు పిలుస్తున్నారు.
విచారిస్తున్నారు. మీ ఫోన్ కూడా ట్యాప్ అయింది అంటారు కదా, ఎట్లా ట్యాప్ అయింది, మీకు సిమ్టమ్స్ ఏం కనబడ్డాయి, మీకు ఫోన్ ట్యాప్ అయినట్టు మీకు ఎట్లా అర్థమైందని చెప్పి వాళ్ళని అడిగే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈటల రాజేందర్ని అడిగినారు. ఈటల రాజేందర్ పూర్తి స్థాయిలో డేటా చెప్పిండు. నా ఫోన్ ట్యాప్ అయ్యారని నాకు అనుమానం వచ్చింది, ఇగో ఇట్లా ఇట్లా నా ఫోన్ హీట్ అయ్యేది, కట్ అయ్యేది, ఇట్లా అయ్యేది, అట్లా అయ్యేది అని చెప్పి చెప్పుకున్నాడు. తర్వాత కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని పిలిచినారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కూడా పోయి చెప్పుకున్నారు, నా ఫోన్ ఇట్లా హీట్ అయింది, అట్లా హీట్ అయింది, ఇట్లా ట్యాప్ అయింది, అట్లా ట్యాప్ అయింది, మా కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేసిర్రు, నేను ఎక్కడికన్నా పోతే అది ఇన్ఫర్మేషన్ ముందే తెలిసేది, ముందే నేను అరెస్ట్ చేసేది, నన్ను ఇబ్బంది పెట్టేది అని చెప్పి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు పిన్ టు పిన్ చెప్పిర్రు. తర్వాత ఈటల రాజేందర్ కూడా అదే చెప్పిండట, ఎన్నికల సమయంలో కూడా నా ఫోన్ ట్యాప్ అయింది, ఎన్నికల సమయంలో రేపు ఏదైనా కార్యక్రమం చేద్దాం అనుకునే లోపే పోలీసులు మా ఇంటికాడ ఉండేది, నేను రేపు చేయ ప్రోగ్రాము ఇవాళనే మొత్తం పోలీసులకు అర్థమయ్యేది, పోలీసులు నా ఇంటికి వచ్చి నిలుచునేది, నన్ను అరెస్ట్ చేసేది, ఇబ్బంది పెట్టేది అని చెప్పి ఈటల రాజేందర్ గారు కూడా చెప్పుకున్నారు. తర్వాత Revanth Reddy ఆయన వర్షన్ ఆయనే, కొంతమంది లీడర్లు వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్పుకున్నారు. అంటే సిట్టు కొంతమందిని విచారణకు పిలిచినారు. విచారణకు పిలిచి కొంత స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. అంటే విట్నెస్ కింద, ప్రూఫ్స్ కింద వాళ్ళకు కూడా బాధితుల లెక్క వాళ్ళ దగ్గర రికార్డ్ తీసుకున్నారు. మీ ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అంటే ఎస్ ట్యాప్ అయినాయి అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు. వాళ్ళ స్టేట్మెంట్ అన్ని కూడా సిట్టు తీసుకున్నారు. ఇప్పుడు కొంతమంది లీడర్లు ఎట్లా తయారయ్యారంటే, మొన్న ఈటల రాజేందర్ పోయిండు, కొండా విశ్వేశ్వరరెడ్డి పోయిండు, ఇప్పుడు నేను కూడా పోవాలి. వాళ్ళు పోయిర్రు, ఫోన్ ట్యాప్ అయిందని స్టేట్మెంట్ ఇచ్చిర్రు, వాళ్ళ స్టేట్మెంట్ తీసుకున్నారు, మీడియా ముందుకు వచ్చి మాట్లాడిర్రు, ప్రెస్ మీట్ పెట్టిర్రు, చెప్పిర్రు, kcr ట్యాపింగ్ చేసిండు, Ktr ట్యాపింగ్ చేసిండు, BRS ట్యాపింగ్ చేసిండు అని చెప్పి మాట్లాడిర్రు, సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యారు. ఇప్పుడు మా ఫోన్ కూడా ట్యాప్ చేసిర్రు, మేము కూడా వస్తాం కాబట్టి సిట్టు విచారణకు నన్ను పిలవండి, నేను కూడా వచ్చి నా బాధ చెప్పుకుంటా, నా స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసుకోండి, నేను బాధితున్నే, నా ఫోన్ కూడా వీళ్ళు రికార్డ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టిరని చెప్పి ఇప్పుడు లీడర్లు చెప్పుకుంటుర్రు, లీడర్లు మాట్లాడుతుర్రు. అసలు జిల్లాకు తెలియనటువంటి లీడర్ కూడా నా ఫోన్ ట్యాప్ అయింది అంటుండు, అసలు ఆ మండలానికి తెలియనటువంటి లీడర్ కూడా నా ఫోన్ ట్యాప్ చేసిండు kcr అంటుండు. అసలు ఫోన్ ట్యాపింగ్కి kcr కి ఏం సంబంధం అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. గతంలోనే kcr చెప్పిండు, ఇప్పుడు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళు మాకు రిపోర్ట్ ఇవ్వాలి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ముఖ్యమంత్రికి రిపోర్ట్ ఇవ్వాలి, పిన్ టు పిన్ రోజు రోజు ఏం జరుగుతుంది ఏం కథ అనేది చెప్పాలి. ఆ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తారా ఏం చేస్తారా ఏందనేది వాళ్ళ ఇష్టం, ఎందుకంటే వాళ్ళ అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు, వాళ్ళ డ్యూటీ అది. వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తుర్రా ఏ ట్యాపింగ్ చేస్తుర్రా అనేది ముఖ్యమంత్రికి సంబంధం సంబంధం ఉండదు. వాళ్ళు అన్ని స్టేట్మెంట్లు అన్నీ తీసుకుంటారు. ఏది ఏదైతే ముఖ్యమంత్రికి ఇవ్వాల్సినటువంటి రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ అంటూ తీసుకొని ఆ రిపోర్ట్ ముఖ్యమంత్రి చెవిలో వేస్తారు. సార్ రేపు ఇది జరగబోతుంది, ఇట్లా జరగబోతుంది, ప్రతిపక్షం వాళ్ళు ఈ ప్లాన్ చేస్తారు, ఆ ప్లాన్ చేస్తారు, అధికార పార్టీ పైన ఇట్లా చేస్తారు, అట్లా చేస్తారు, రేపు ఈ నిరసన ఆ నిరసన అని చెప్పి ముఖ్యమంత్రికి చెప్తారు. ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసే పని అదే. ఇంటెలిజెన్స్ వాళ్ళు మొత్తం నిఘా పెట్టి ఎవరెవరు ఏం చేస్తారు ఏం కథ అని చెప్పి నిఘా పెట్టి మొత్తం డేటా అంతా తీసుకుపోయి ముఖ్యమంత్రికి చేరవేస్తారు. దీంట్లో కేసీఆరే మొత్తం ఫామ్ హౌస్లో ఫోన్ ట్యాపింగ్ చేయించినట్టు, kcr ఇజ్రాయెల్ దేశం నుండి ఎక్విప్మెంట్ తీసుకొచ్చినట్టు, kcr సర్వర్లు పెట్టించినట్టు, kcr వెనకాల నుండి నడిపించినట్టు పెద్ద కథ అల్లిర్రు. అల్లి అల్లి దాదాపు Congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా పద్దెనిమిది నెలలు గదే ముచ్చట, kcr kcr kcr.
మరి kcr ని ఒక్కసారి కూడా ఫోన్ ట్యాపింగ్ విచారణ విలువలేదు ఎందుకు? kcr కు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి నోటీస్ ఇవ్వలే ఎందుకు? మీరే చేపించారట, మరి రండి సిట్టు ముందుకు వచ్చి విచారణకు హాజరుగండి అని చెప్పలే ఎందుకు? మరి Ktr హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేసిండు, Ktr పార్క్ హయత్ రూమ్కి హీరోయిన్లను రప్పించుకున్నాడు, ఈ జీవన్ రెడ్డి అనేటోడు కారులో హీరోయిన్లను కూర్చోబెట్టుకొని పార్క్ హయత్లో దిస్తుండే, Ktr ఆ హీరోయిన్ ఇబ్బంది పెట్టిండు, హీరోయిన్ ఇబ్బంది పెట్టిండు అన్నప్పుడు మరి Ktr పైన ఒక్క హీరోయిన్ కూడా కంప్లైంట్ ఇవ్వలే ఎందుకు? Ktr పైన ఒక్క హీరోయిన్ కూడా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టలే ఎందుకు? ఇప్పుడు ఇదే లీడర్లు, ఇప్పుడు ఇదే ఈటల రాజేందర్, ఇదే కొండ విశ్వేశ్వరరెడ్డి, ఇప్పుడు రఘునందన్ రావు చెప్తున్నాడు, రఘునందన్ రావు నన్ను ఎందుకు పిలుస్తలేరు సిట్టు విచారణకి, నన్ను పిలుస్తే నా దగ్గర ఆధారాలు ఉన్నాయి నేను చెప్తా అంటాడు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి నేను చెప్తా, నా ఫోన్ ట్యాప్ అయింది, నా దుబ్బాక ఉప ఎన్నికలలో కూడా నన్ను ఇబ్బంది పెట్టిర్రు, తర్వాత మొన్న జరిగిన ఎన్నికలలో కూడా నన్ను ఇబ్బంది పెట్టిర్రు, నా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, నన్ను పిలుస్తే నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి చెప్తా అంటాడు. ఇప్పుడు సిట్టు దగ్గర ఎవిడెన్స్ లేక సిట్టుకు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళని వీళ్ళని విచారణ చేసే పరిస్థితి. ఇప్పుడు సిట్టు దగ్గర నిజంగానే ఎవిడెన్స్ ఉంటే తీసుకుపోయి kcr ని లోపల ఎత్తుండే కదా, సిట్టు దగ్గర నిజంగానే ఎవిడెన్స్ ఉంటే Ktr తీసుకుపోయి లోపల ఎత్తుండే కదా. వాళ్ళు ఇంకా విచారిస్తున్నారు, ఇంకా కన్ఫర్మేషన్ రాలే. కానీ రఘునందన్ రావు మాత్రం నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, నన్ను పిలువుర్రి, నేను వస్తా, నేను వచ్చి చెప్తా అంటే ఇప్పుడు రఘునందన్ రావు ఇండైరెక్ట్ చెప్తుండే, నన్ను పిలువుర్రా నాయన, ఇంకెన్ని ఎన్ని రోజులు ఎంతసేపు, నన్ను టక్కున పిలిస్తే నేను టక్కున వస్తా కదా, వచ్చి చెప్పుకుంటా, బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడతా, ప్రెస్ మీట్లో చెప్పుకుంటా, నేను అది చేస్తా ఇది చేసినా, నా ఫోన్ ఇట్ట ట్యాప్ అయింది అట్ట ట్యాప్ అయింది, నన్ను అట్ల ఇబ్బంది పెట్టి ఇట్ల ఇబ్బంది పెట్టి అని చెప్పి చెప్పుకుంటా అనేది రఘునందన్ రావు గారు పాపం అడుక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. నేను వస్తా ప్లీజ్ నన్ను పిలవండి అనేటటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు అందరు పోయిరు లీడర్లు. కొండ విశ్వేశ్వరరెడ్డి ఏంటంటే నేను బెంగళూరుకి వెళ్ళిపోయినా నా ఫోన్ ట్యాప్ అయితే అని చెప్తున్నాడు. ఇంకొక లీడర్లట అసలు నా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, ఎవరైనా ఫోన్ చేస్తున్నట నువ్వు ఫోన్లో మాట్లాడకు, మన రికార్డింగ్ అందరూ వేరేటోడు వింటారు, నువ్వు ఇంటికి వచ్చి మాట్లాడని ఇంటికి పిలిపించుకురట కొంతమంది లీడర్లు. సరే రఘునందన్ రావు అంటే ఆయన ఎమ్మెల్యే, ఇప్పుడు ఎంపీ. సరే ఆయన ఫోన్ ట్యాపింగ్ చేసినంటే నమ్మొచ్చు, ఎందుకంటే ఉప ఎన్నికలలో చాలా టైట్ వారు, ఆయన గెలిచిండు గతంలో, దుబ్బాక నుండి గెలిచిండు కాబట్టి సరే ఆయన మళ్ళీ ఓడగొట్టడానికి ఏదో ట్యాపింగ్ చేసి ఏదో చేసినంటే ఓకే నమ్ముదాం, కాసేపు నమ్ముదాం. అది కూడా kcr సంబంధం లేదు, ముఖ్యమంత్రికి సంబంధం ఉండదు, ప్రభుత్వానికి ఫోన్ ట్యాపింగ్ సంబంధం ఏముంటుంది? kcr క్లియర్గా చెప్పిండు, ఇద్దరు ముగ్గురు ప్రభుత్వ అధికారులు తప్పు చేసి ఉంటే మేము చెప్పలేము, చేసి ఉన్నారు కావచ్చు, మాకు మాకు సంబంధం లేదు, మాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు, ఆ రిపోర్ట్ మా దగ్గరకు వస్తుంది, మరి ఆ రిపోర్ట్ వాళ్ళు ట్యాపింగ్ చేసి తెచ్చిరా ఏం చేసి తెచ్చిరా మాకు సంబంధం లేదు, రిపోర్ట్ మాత్రం మా దగ్గర తెస్తుండే, ఆ రిపోర్ట్ నాకు చెప్తుండే, వాళ్ళు ఏం చేసిరా అనేది మాకు ఏం అవసరం అండి అని చెప్పి kcr చెప్పిండు. ఇది kcr వర్షన్. సరే రఘునందన్ రావు ఫోను పోలీసు వాళ్ళు ట్యాప్ చేసి ఏందనేది పక్కన పెడితే ఆయన కొంచెం స్టేచర్ ఉన్నటువంటి లీడరు, హోదా ఉన్నటువంటి లీడర్ ఓకే. అసలు ఈ Congress లో ఉన్నటువంటి లీడర్లు అసలు ఒక్కొక్కరు వాళ్ళ జిల్లాలకే పరిచయం లేదు, వాళ్ళ కాన్స్టిట్యున్సీకే తెలియదు, వాళ్ళ పక్కూరోనికి కూడా తెలియదు. ఒక్కొక్క లీడర్ Congress లో ఉన్నోళ్ళు కొంతమంది వాళ్ళు కూడా నా ఫోన్ ట్యాప్ అయింది అంటారు.
వాళ్ళు కూడా నా ఫోన్ ట్యాప్ అయింది, kcr నా ఫోన్ విన్నాడు, Ktr నా ఫోన్ విన్నాడు, కాబట్టి నేను సిట్టు విచారణ గోతా, సిట్టు ముందు పోయి మా బాధ చెప్పుకుంటాం, నన్ను విలువుర్రి. ఇప్పుడు అందరు అట్టే తయారయ్యారు లీడర్లు అందరూ, నన్ను విలువుర్రి నన్ను విలువుర్రి ప్లీజ్, నేను వస్తా నేను వస్తా నేను వస్తా. ఇవన్నీ చూసి kcr నవ్వుకుంటున్నట, ఇదెక్కడ గమ్మతి, వాళ్ళు పిలిస్తే పోవాలి కానీ వాళ్ళు పిలవక ముందుకే వీళ్ళే నేను వస్తా ప్లీజ్ నన్ను పిలువుర్రి, ఒక్కసారి వస్తా ప్లీజ్ సార్ ప్లీజ్ నన్ను పిలవండి అని చెప్పి మొక్కే పరిస్థితి. kcr ఇవన్నీ చూసి నవ్వుకుంటున్నట నందినగర్ ఇంట్లో, ఏంది కథ అని చెప్పి. ఇప్పుడు నిజంగానే ఫోన్ ట్యాపింగ్ చేసినప్పుడు ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ అయితే చేసిరని వీళ్ళకి అనిపిస్తుందో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టొచ్చు కదా. నా ఫోన్ ట్యాప్ అయింది, యో గివి గివి సిమ్టమ్స్ కనబడ్డాయి, నా ఫోన్ ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుండే, నా ఫోన్ పనిచేయకపోతుండే, నా ఫోన్ నడవకపోతుండే అని చెప్పి ఎవరికైనా అనుమానం ఉన్నోళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టొచ్చు కదా. మరి ఎందుకు పెడతలేరు? మీ ఫోన్ అయితే ట్యాపింగ్ అయింది కదా, ట్యాపింగ్ అయినప్పుడు ఎందుకు పెట్టలే మీరు కేసులు? అసలు ఫస్ట్ మీ ఫోన్ ట్యాప్ అయినట్టు మీకు ఎట్లా తెలుస్తుంది? ఫస్ట్ క్వశ్చన్ ఇదే. ఇప్పుడు మీ ఫోన్ ట్యాప్ అయినట్టు మనకి ఎట్లా తెలుస్తుంది, మనకి ఎట్లా అర్థమవుతుంది? ఇప్పుడు పోలీసులు చెప్పిరట, అవునండి ఆ ఎలక్షన్ టైంలో వాళ్ళ ఫోన్లు వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేసినాము అని పోలీసులు చెప్పిర్రు. కానీ పర్టికులర్గా నీ ఫోనే ట్యాప్ అయినట్టు ఎట్లా తెలుస్తుంది? పర్టికులర్గా నీ ఫోన్నే పోలీసులు విన్నట్టు ఎట్లా తెలుస్తుంది? మరి ఇవన్నీ చెప్పాలి కదా. ఇంకొంతమంది లీడర్లు అయితే మరీ ఘోరం, మా కుటుంబ సభ్యుల ఫోన్లు అన్నీ విన్నారు, ఎస్పెషల్లీ నేను మా భార్యతో మాట్లాడే మాటలు కూడా విన్నారు. వాళ్ళు విని మానసిక ఆనందం ఉంటుంది కదా, అదే వాళ్ళది ఆనందం ఉంటుంది కదా, పైశాచిక ఆనందం, పైశాచిక ఆనందం పొందిర్రు. మేము పిల్లమొగులు మాట్లాడుకునేది కూడా విన్నారు. అసలు ఘోరం ఇది, చాలా దారుణం అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. సరే, ఫోన్ ట్యాపింగ్ జరిగి ఉన్నదా లేదా అనేది ఇంకా సిట్టు విచారణలో తేలాలి, ఇంకా తేలలే, ఇంకా పూర్తి స్థాయిలో కన్ఫర్మేషన్ రాలే. అంతకంటే ముందు ఈ మహా న్యూస్ లాంటి ఆంధ్రప్రదేశ్ ఛానళ్ళు కొన్ని తెలంగాణ మీద పడి ఏడవడం, ఏదోసేపు Ktr ని బద్నాం చేయడం, BRS ని బద్నాం చేయడం, వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి ఆంధ్ర మీడియాకు మన తెలంగాణ మంత్రులు, తెలంగాణ ముఖ్యమంత్రి సపోర్టు, వీళ్ళు పోయి సానుభూతి చూపించడం, వీళ్ళు పోయి ఆడికి పోయి మేమున్నాం మీకు ధైర్యానికి, మీరు ఇంకా రెచ్చిపోండి, మీరు ఇంకెన్ని తమ్లైన్లలో పెట్టుకోరు ఏం కాదని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేయడం, ఇవన్నీ మనం చూసినాం కదా. అంటే మనకి ఏమనిపిస్తుంది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో అసలు ఎట్లా తెలుసు, ఎట్లా తెలుస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేనే ఉన్నా నేనే ఉన్నా అనుకుందాం, నేను ఒక వ్యక్తి ఫోన్ ట్యాప్ చేస్తున్నా అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను అశోక్ అనే వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ నేను చేస్తున్నా, మరి నేను అశోక్ they phone tap చేసిన అని చెప్పి అశోక్ ఎట్లా తెలుస్తుంది? ఆయనకి ఎట్లా అర్థమవుతుంది ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్టు? ఇప్పుడు అప్పుడప్పుడు నేను కూడా ఫోన్ మాట్లాడుతున్నా, నా ఫోన్ కలవదు, కట్ అయిపోతుంది. అప్పుడప్పుడు నా ఫోను ఒక్కొక్కసారి ఎవరికైనా చేసేటప్పుడు కూడా కలవదు, అప్పుడప్పుడు ఆటోమేటిక్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది. అది నా ఫోన్ ప్రాబ్లం అనుకోవచ్చు కదా. మరి ఫోన్ ట్యాపింగ్ అని ఎట్లా అంటాం?
ఇంకొంతమంది లీడర్లు చెప్తుర్రు, మేము రేపు ఏం కార్యక్రమం చేస్తామో అది ఈ రోజే తెలుస్తుంది ప్రభుత్వానికి, రేపు చేసే కార్యక్రమాన్ని ఈ రోజే అడ్డుకున్నారు. మరి ఇప్పుడు ఒక లీడర్ దగ్గర వందలాది మంది కార్యకర్తలు ఉంటారు. దాంట్లో ఏ కార్యకర్తనో అధికార పార్టీకి చెప్పి ఉండొచ్చు, ఏ కార్యకర్తనో వేరేటోళ్ళకి చెప్తే వేరేటోళ్ళు ఇంకోళ్ళకి చెప్పి ఉండొచ్చు. ఇన్ఫర్మేషన్ రాదా? ఒక్కొక్క లీడర్ దగ్గర ఒక్కొక్క ఇంటెలిజెన్స్ పోలీస్ ఆఫీసర్ ఉంటాడు. అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది మొత్తం సమాచారం సేకరిస్తాడు. సేకరించి మొత్తం ఇంటెలిజెన్స్ చీఫ్కి చెప్తాడు. ఇంటెలిజెన్స్ చీఫ్ మొత్తం రిపోర్ట్ తీసుకుపోయి ముఖ్యమంత్రికి చెప్తాడు. మరి ఇట్లా కూడా ఉంటుంది కదా, ఊ అంటే ఫోన్ ట్యాపింగ్, ఊ అంటే ఫోన్ ట్యాపింగ్, ఊ అంటే ఫోన్ ట్యాపింగ్. నేను మళ్ళీ చెప్తా, ఇప్పుడు Revanth Reddy Revanth Reddy దగ్గర ఒక ఇంటెలిజెన్స్ అధికారి ఉంటాడు. ఇంటెలిజెన్స్ వాళ్ళు మీరు గుర్తుపట్టలేరు. ఇంటెలిజెన్స్ వాళ్ళు మీరు గుర్తుపడతారు అనుకుంటారు, వాళ్ళు మఫ్టీలో ఉంటారు. కొంతమంది ఇంటెలిజెన్స్ పోలీసులు వాళ్ళు గూడాలు అమ్ముకుంటారు తెలుసా, గూడాలు అమ్ముకుంటారు కూడా. వాళ్ళు అసలు అర్థం కారు, అసలు ఏం జరుగుతుంది ఏందో వాళ్ళు మొత్తం ఇట్లా గమనిస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే మన అసలు ఈయన పోలీసు అయినా అని కూడా అర్థం కాదు మనకు, అట్లుంటారు వాళ్ళు. వాళ్ళు అన్నీ గమనిస్తారు. పెద్ద పెద్ద భారీ బహిరంగ సభలలో కూడా ఈ రాష్ట్ర ప్రతిపక్ష పార్టీ ఏదైనా సభ పెట్టిందనుకో, అది రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం చేరవేయడానికి, అంటే ఆ సభలో ఆ సభ గురించి పబ్లిక్ పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా అని చెప్పి ప్రభుత్వానికి సమాచారం సేకరించడానికి కొంతమంది ఇంటెలిజెన్స్ వాళ్ళు పల్లీలు అమ్ముకుంటారు. వాళ్ళు డిఫరెంట్ ఉంటుంది అంతా. కొంతమంది పబ్లిక్లో కలిసిపోతారు, ఒక కార్యకర్త లెక్కనే ఉంటాడు ఆయన, కొంతమంది పబ్లిక్ లెక్కనే ఉంటాడు. అసలు ఇంటెలిజెన్స్ వల్ల మనం గుర్తుపట్టలేము. అట్లా ఒక్కొక్క లీడర్ దగ్గర ఒక్కొక్క ఇంటెలిజెన్స్ పోలీస్ ఆఫీసర్ ఉంటాడు. ఒక్కొక్క లీడర్ దగ్గర ఒక్కొక్క ఇంటెలిజెన్స్ పోలీస్ ఆఫీసర్ సమాచారం సేకరిస్తాడు, చూస్తాడు, అసలు ఏం జరుగుతుంది ఏందనేది చెప్తాడు పిన్ టు పిన్. అట్లా చెప్పే అవకాశం ఉండొచ్చు కదా. ఇంకొంతమంది లీడర్ల దగ్గర ఉన్నటువంటి వ్యక్తులే ఇంటెలిజెన్స్ పోలీసులకు చెప్పొచ్చు, ఇట్లా జరుగుతుంది అట్లా జరుగుతుంది అని చెప్పి, అట్లా కూడా ఉంటుంది కదా. మరి ఎంతసేపు phone tapping phone tapping phone tapping అంటే ఎట్లా? పోలీసులు నానా రకాలుగా ఉంటారు. ఇప్పుడు ఇంటెలిజెన్స్ ఒకళ్ళు ఉంటారు, తర్వాత స్పెషల్ బ్రాంచ్లు ఒకళ్ళు ఉంటారు, తర్వాత మఫ్టీలో ఒక్కొక్కరు ఒక్కొక్క తరహాలో ఒక్కొక్క పోలీస్ ఆఫీసర్ ఉంటారు. కొంతమంది డ్రెస్సులు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు, వేరే వేరే వర్షన్స్లో ఉంటారు పోలీసులు అంతా. కాబట్టి నేను ఏమంటారు, ఫోనే ట్యాప్ అయింది ఫోనే ట్యాప్ అయిందని ఎట్లా అంటాం? ఎట్లా ట్యాప్ అయింది మనకి ఎట్లా తెలుస్తుంది? ఫోన్ ట్యాప్ అయినట్టు మనకి ఎట్లా తెలుస్తుంది? ఫస్ట్ క్వశ్చన్ ఇదే. మళ్ళీ ఊ అంటే Ktr kcr, Ktr kcr. మరి పద్దెనిమిది నెలల దాకా ఏం చేసారు? కట్టలు కట్టిర్రా? పద్దెనిమిది నెలలు అవుతుంది కదా. ఊ అంటే kcr Ktr అని చెప్పినటువంటి ప్రభుత్వం కట్టలు కట్టింది అంటున్నా. మరి Ktr పైన ఒక్క అమ్మాయి కేసు పెట్టలే, Ktr పైన ఒక్క బిజినెస్ కేసు పర్సన్ కేసు పెట్టలే, Ktr ఫోన్ ట్యాపింగ్ చేసిన ఒక్క లీడర్ కేసు పెట్టలే, kcr ఫోన్ ట్యాప్ చేసిన ఒక్క లీడర్ కేసు పెట్టలే. చక్రధర్ గౌడ్ గతంలో హరీష్ రావు పైన కేసు పెట్టిండు, ఫోన్ ట్యాపింగ్ చేయించాడు హరీష్ రావు అని. మరి ఆ కేసు నిలబడలే ఎందుకు? ఆ కేసు నిర్ధారణ కాలే ఎందుకు? ఇప్పుడు అసలు సిట్టు విచారణ ఇంకా నడుస్తుంది, ఇంకా విచారణ కంప్లీట్ కాలే. కొంతమంది బాధితులను పిలిపించుకొని వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేస్తుంటే ఇంకొంతమంది లీడర్లు వచ్చి పిలువుర్రి వస్తాం ప్లీజ్, ఒక్కసారి ఒక్కసారి పిలువుర్రి, ఒక్కసారి వచ్చి కూర్చుంటాం, కూర్చొని మీతో మాట్లాడతాం, నా ఫోన్ ఇట్లయింది అట్లయింది ట్యాప్ అయింది kcr చేసిందని చెప్పుకుంటాం.
చెప్పుకుని ప్రెస్ మీటు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ సిట్టు ముందుకు ఒక అధికారి పోయి, అంటే ఆ ఫోన్ ట్యాపింగ్ సిట్టు ముందుకు ఒక రాజకీయ నాయకుడు పోయిండు కూర్చున్నాడు అంటే బయట మన మీడియా వాళ్ళు రెడీ ఉంటారు. ఇక రెడీ ఉండి ఆయన బయటకు వచ్చుడుతోటే ప్రెస్ మీటు ఇక ఆయన చెప్తాడు, నా ఫోన్ కూడా ట్యాప్ అయింది, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యేది, నా ఫోను బంద్ అయ్యేది, మొత్తం చెప్పినా, నా కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ చేసిర్రు, చాలా బాధపడుతున్నా, మొత్తం సిట్టు ముందు పోయి అంతా విచారణలో హాజరై చెప్పేసిన, అట్లా జరిగింది ఇట్లా జరిగిందని వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పినా, కానీ kcr ని వదిలిపెట్టొద్దు, Ktr ని వదిలిపెట్టొద్దు, సేమ్ డైలాగులు లీడర్లు. ఇప్పుడు ఏం లేదు, వీళ్ళు ఏంది kcr నా ఫోన్ ట్యాప్ చేసినని చెప్పుకోవాలి అంతే, చెప్పుకోవడానికి ఇదంతా. కానీ kcr నవ్వుకుంటున్నట్టు ఇవన్నీ చూసి ఈ గమ్మత్ అనిపిస్తుందట kcr కి, ఏంది కథ అంతా అని. అసలు ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎవరో తెలియదు, ఎందుకు చేసిరో తెలియదు, దేనికి చేసిరో తెలియదు, ఎంతమంది చేసిరో తెలియదు, అసలు ఏమైందో తెలియదు, అసలు ఈ విచారణ ఇంకా కంటిన్యూ అయితేనే ఉన్నది, విచారణ ఇంకా పూర్తిగా బయటికి రానే రాలేదు. అప్పటికే kcr Ktr పేరు అనేస్తుర్రిగా. కానీ లీడర్లు గమ్మత్ తయారయ్యారు నిజంగా. వీళ్ళే ఉల్టా మేము వస్తాం ప్లీజ్ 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 అని చెప్పి అడుక్కునే పరిస్థితి. చూడాలి ఏం జరగబోతుందో, ఈ ఫోన్ ట్యాపింగ్ ఏడుదాకా పోతుంది, ఫోన్ ట్యాపింగ్ కథ ఏందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.